కాదంటివి, వదిలిపెట్టివి, వెళ్ళిపోతివి, వెళ్ళిపోయి మళ్ళా ప్రశ్నించే గొంతు అని చెప్పి మళ్ళా అమెరికాకైనా పోరని పట్టుకొని వచ్చింది. పాప ఆ పోరని తెలియదు దీని గురించి. వరంగల్ జిల్లాకు మరి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎంత ఒక్క వరంగల్ నాయకుడు ఉంటే చూడండి, హ్యాపీగా వెళ్తాడు అయిపోరాడు. ఎందుకు తెచ్చిరా మరంటే ఎవరిని అడిగి తెచ్చిరో ఏమో మనకు తెలియదు. బిట్స్ పిల్లలు చదివిందట. బిట్స్ పిల్లలని ఏం చదివిందో నాకు తెలియదు, కానీ నేనైతే సర్కారు బల్లే చదువుకున్నా. ఓ 200 మంది పేద పిల్లలకు గుండె ఆపరేషన్లు చేయించిన. ఆయన ఏం చేయించిండో నాకు తెలియదు. ఇక్కడ పేద పిల్లలు మంచిగా చదివే పిల్లల్ని నేను అమెరికాకు పంపిస్తున్నా, మీరు అభ్యర్థిని అమెరికాకి ఏం తెచ్చుకున్నారు, అంతే తేడా. సోదరులారా, సోదరిమణులారా, దయచేసి ఇది అత్యంత కీలకమైనటువంటి సమయం. ఈ కీలకమైన సమయంలో మనమంతా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. అప్రమత్తంగా ఉండి పట్టభద్రులను చైతన్యపరచాల్సిందిగా కోరుతూ, బ్యాలెట్ పేపర్లో మన సీరియల్ నెంబర్ 2 మీద ఒకటి నెంబర్లో వేరేటైన పేరు ఉంటుంది, రెండో నెంబర్లో తీన్మార్ మల్లన్న అని ఉంటుంది. ఈ తీన్మార్ మల్లన్నకు ఎదురుగా 1 నెంబర్ వేయించాలి, డబ్బులు వేసేయాలి, అంతే. 1 నెంబరే, మళ్ళీ ఒకటే గీత గీసాలు వేసేయాలి. లేదు ఆడ ONE 1 రాసినామంటే పోయినట్టే, రైట్ గుర్తు పెట్టామంటే పోయినట్టే. కాబట్టి మీరంతా కూడి సోదరులారా 1 నెంబర్ వేయించి అందులో బ్యాలెట్ బాక్స్లో పడేటట్టు చూడాల్సినటువంటి అవసరం ఉంది. నాకేం డౌట్ లేదు, ఎందుకంటే పోయినసారి జరిగిన పొరపాటు చేయమని చెప్పి ఇలా ప్రజా సంఘాలు, టీచర్లు అందరు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. ఈ వాతావరణం ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది. 79% ఓట్లతోని మనం గెలవబోతా ఉన్నాం. అందులో మునుగోడు పాత్ర గణనీయంగా ఉండబోతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఎవరు నాకు నల్గొండ మీటింగ్ ఉంది, నేను పోవడానికి మీరు అనుమతిస్తే మీరు అన్నా మేము ఉన్నాం చూసుకోపోతాముడు అని అంటే నేను వెళ్ళిపోతా. ఓకేనా అన్నా? ఓకేనా? గట్టిగా చేయలేమని చెప్పాలి. ఓకేనా? పోవచ్చునా? ధన్యవాదాలు.
ధన్యవాదాలు. అందరూ దయచేసి అందరికీ భోజన సౌకర్యం ఇక్కడ ఉంది కాబట్టి దయచేసి అందరూ భోజనం చేసి పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.